మలయాళ మాంత్రికుడు చెప్పే నిజాలకి ఒక ఊరు ఎలా భయపడిందో తెలుసా? 20వ శతాబ్దం ప్రారంభంలో ఒక మలయాళ దేశస్థుడు తీర్థయాత్రలు చేస్తూ నెల్లూరు జిల్లాకు చేరుకున్నాడు. అయ్యప్ప దర్శనానికి శబరిమల వెళ్లిన ఒక తెలుగు కుటుంబంతో ఏర్పడిన పరిచయం వలన వారి ఇంటిలో అతిథిగా ఉండడానికి ఆ మలయాళ స్వామి అంగీకరించాడు. అయితే ఆ ఇంటి యజమాని ఏదో తీరని కష్టంతో బాధపడుతూ ఉన్నాడు. ఆ ఇంటి యజమాని బాధను చూసిన మలయాళ దేశీయుడు, మీరేదో తీరని కష్టంతో బాధపడుతున్నారని నాకు అర్థమైంది. ఇక మీరు బాధపడకండి. నా దగ్గర మంత్రవిద్య ఉంది. దాని సహాయంతో మీకు పరిష్కారాన్ని చూపిస్తాను అని అంటాడు. అది విన్న ఇంటి యజమాని, అంతకన్నా భాగ్యమా, అయితే నా సమస్యను చెబుతాను వినండి అని చెప్పేలోపు దానికి ఆ మలయాళ మాంత్రికుడు, అదేమీ అక్కర్లేదు, మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పెద్ద పళ్ళెంలో నీళ్లు పోసుకొని తీసుకుని రండి. మీ ప్రశ్నను ఒక కాగితం మీద రాసి ఆ నీళ్లలో వెయ్యండి. కొద్ది నిమిషాల్లో మీ ప్రశ్నకు సమాధానం ఆ కాగితం మీదే కనిపిస్తుంది, చదువుకోండి అని అంటాడు. వెంటనే ఆ ఇంటి యజమాని అలాగే చేసి ఆ కాగితం మీద సమాధానాన్ని చూసి ఆశ్చర్యపోయి, అయ్యా, మీకు తెలుగు చదవడం రాయడం రాదు కదా, మరి నా ప్రశ్న కూడా వినకుండా ఎలా సమాధానాన్ని రాయగలిగారు అని అడుగుతాడు. అప్పుడు ఆ మలయాళ మాంత్రికుడు, నాకు రాకపోవచ్చు, కానీ నా దేవతకు అన్ని భాషలు వచ్చు. మీ ప్రశ్నను నేను వినక్కరలేదు. నేను పూజించే నా మంత్రదేవత మీ కాగితం మీద వ్రాత చూసి సమాధానాన్ని అదే భాషలో సృష్టించి ఇస్తుంది అని చెప్పాడు. అయితే ఆ ఇంటి యజమాని తను చూసిన అద్భుతాన్ని 10 మందికి చెప్పడంతో ఆ ఊరి జనమంతా ప్రశ్నలు అడగడానికి రావడం, ఆ మలయాళ మాంత్రికుడు కాదనకుండా అందరికీ సమాధానాలు చెప్పడం ప్రతిరోజు జరుగుతూ ఉండేది. అయితే ఒకరోజు ఒక అతను వచ్చి తన ఇంటిలో విలువైన బంగారు ఆభరణం పోయిందని, ఎవరో దొంగతనం చేశారని, దొరికే మార్గం చెప్పమని కాగితంలో రాసి నీటిలో పడేసి ప్రార్థించాడు. వెంటనే నీటిలో పడేసిన కాగితం మీద ఇలా సమాధానం కనిపించింది. నీ భార్య ఒక వ్యక్తితో అక్రమ సంబంధాన్ని పెట్టుకొని ఆ వ్యక్తికి ఆ బంగారు నగ ఇచ్చి ఎవరో దొంగలు ఎత్తుకెళ్లి ఉంటారని నీకు అబద్ధం చెప్పింది. అలాగే అతని భార్యతో అక్రమ సంబంధం ఉన్న వ్యక్తి పేరు కూడా కాగితంలో రాసి ఉంది. ఆఖరికి అది నిజమని కూడా నిరూపితమైంది. దీంతో ఆ ఊర్లో ఒక్కసారిగా గందరగోళం మొదలైంది. వెంటనే ఆ గృహస్థు ఆ ఊర్లో జరుగుతున్న ప్రమాదకర పరిస్థితిని ఆ మలయాళ మాంత్రికుడికి వివరించాడు. అప్పుడు ఆ మలయాళ మాంత్రికుడు, నేను ఒక వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, అతను ఈ పాటికే రావాలి, అతనితో మాట్లాడి నేను ఊరు నుంచి వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఇంతలో ఒక స్కూలు మాస్టారు వచ్చి తన ప్రశ్నకు సమాధానం చెప్పమని ఆ మలయాళ మాంత్రికుడిని ప్రార్థించాడు. ఆ మలయాళ మాంత్రికుడు మామూలు పద్ధతిలోనే కాగితం మీద జవాబు వచ్చేలా చేసి అతనితో ఇలా అన్నాడు. మీరు దేవతా సాధన గురించి, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళడానికి గురించి, దివ్య దృష్టి వికసించడం గురించి అడిగారు. దానికి మా మంత్రగురువు మాత్రమే మీకు దారి చూపగలడు. ఆయన పేరు చిరునామా ఇది. మీరు కోరుకున్నది తప్పక లభిస్తుంది అని కాగితం మీద రాసి ఉంది. నేను మీకోసమే ఈ ఊరికి వచ్చాను. మీరు భవిష్యత్తులో మహాపురుషులవుతారు అని చెప్పాడు. ఆ స్కూల్ మాస్టారు ఆయన గురువు దగ్గర మంత్రోపదేశం పొంది నిర్దేశించబడిన ఆలయంలో దేవీ మంత్రాన్ని 40 రోజుల పాటు రాత్రి సమయంలో ఆదేశించబడిన సంఖ్యలో చేశాడు. 40వ రోజు అర్ధరాత్రి సమయంలో అమ్మవారు సాక్షాత్కరించి దివ్య దృష్టిని, దివ్య జ్ఞానాన్ని ప్రసాదించింది.